హాయ్ హలో ఎవ్రిబడి దిస్ ఇస్ యువర్ శ్రీనివాస్ వెల్కమ్ టు శ్రీనివాస అకాడమీ మై డియర్ ఫ్రెండ్స్ అండ్ స్టూడెంట్స్ ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మరికొన్ని ఏపీ మరియు తెలంగాణ ప్రీవియస్ డిఎస్సి క్వశ్చన్స్తో మీ ముందుకు రావడం జరిగింది సో యాజ్ యూజువల్గా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఛానల్కి ఏ కొత్త కంటెంట్ యాడ్ చేసినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది సో వీడియో చూశాక నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి ఓకే సో శ్రీనివాస అకాడమీ యాప్లో ఎవ్రీ డే ఏదో ఒక వీడియోతో మీ ముందుకు రావడం ఉందండి సో ఈరోజు కూడా మరికొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం రైట్ అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి ట్రిగనామెట్రిక సంబంధించి సెక్టీటా ప్లస్ టాన్టీటా ఈజ్ ఈక్వల్స్ టు టూ అయినా సైన్టీటా ఈజ్ ఈక్వల్స్ టు హౌ మచ్ సెక్టీటా ప్లస్ టాన్టీటా అన్నప్పుడే మనకు ఒక ఐడియా వస్తుందండి ఐడెంటిటీ ఇన్ టర్మ్స్ ఆఫ్ సెకండ్ అండ్ ట్యాన్ సెకండ్ స్క్వర్ టీటా మైనస్ స్టాండ్ స్క్వేర్ టీటా ఈజ్ ఈక్వల్స్ టు వన్ వీ కెన్ స్ప్లిట్ ఇన్ టూ ఫ్యాక్టర్స్ దిస్ సెక్టీటా ప్లస్ టాన్ టేటా లుకింగ్ లైక్ ఏ స్క్వేర్ మైనస్ బీ స్క్వేర్ ఇట్ ఈస్ సెక్టీటా మైనస్ స్టాంటేటా ఈజ్ ఈక్వల్స్ టు వన్ వాట్ ఇట్ సేస్ దీస్ టు ఆర్ రెసిప్రోకల్స్ టు ఈచ్ అదర్ ఇది త్రీ అయితే ఇది వన్ బై త్రీ అవ్వాలి ఇది వన్ బై ఫైవ్ అయితే ఇది ఫైవ్ అవ్వాలి సో దీస్ టు ఆర్ రెసిప్రోకల్స్ టు ఈచ్ అదర్ అనేది మనకు అర్థమవుతుందండి Same thing will be happened in case of cosecant theta and cot theta also. So here sec theta plus tan theta is equals to 2 given. We can write sec theta minus tan theta is equals to, it's a reciprocal 1 by 2 After the cancellation, 2 secant theta is equals to 2 plus 1 by 2, that is 5 by 2. సెకండ్ టీటా ఈజ్ ఈక్వల్స్ టు ఫైవ్ బై ఫోర్ యాక్చువల్లీ సెకండ్ టీటా ఫైవ్ బై ఫోర్ ఫైవ్ బై ఫోర్ పాజిటివ్ మీన్స్ ఇట్ మే లైస్ ఐదర్ ఇన్ ద ఫస్ట్ క్వార్టరెంట్ ఆర్ ఇన్ ద ఫోర్త్ క్వార్టరెంట్ సెకండ్ టీటా పాజిటివ్ కదండి కాకపోతే మనం ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి ఆప్షన్ ప్రకారం నడుచుకుంటామండి దిస్ ఈజ్ నైంటీ డిగ్రీస్ సమ్వేర్ హియర్ టీటా second theta 5 by 4 means hypotenuse by adjacent side hypotenuse 5 adjacent side 4 obviously opposite will be 3 but we don't know whether it is in first quadrant or fourth quadrant while finding sine theta we get either sine theta means opposite by hypotenuse either 3 by 5 or మైనస్ త్రీ బై ఫైవ్ బట్ ఇన్ ద గివెన్ ఆప్షన్స్ ఓన్లీ త్రీ బై ఫైవ్ ఈస్ ద ఓకే సో దిస్ ఈస్ ద వే టు ఫైండ్ సైన్టీటా నాట్ ఓన్లీ సైన్టీటా వీ కెన్ ఫైండ్ ఎనీ ట్రిగనోమెట్రిక్ రేషియో ఆఫ్ టీటా విత్ ద హెల్ప్ ఆఫ్ దిస్ రిలేషన్ ఓకే ఎందుకు వచ్చింది ఇది అంటే దిస్ ఈస్ ద రీజన్ నెక్స్ట్ ప్రాబ్లం అండి ఫోర్టీన్ కామా లెవెన్ కామా ఎయిట్ కామా సో అ శ్రేడిలో ఎన్ని పదాల మొత్తం ఎయిట్ డూ అబ్జర్వ్ దాట్ ఇట్ ఈస్ డిక్రీజింగ్ ఆర్థమెటిక్ ప్రోగ్రెషన్ ఇంగ్లీష్ మీడియం లో చూడండి ఇన్ దిస్ ప్రోగ్రెషన్ ద సమ్ ఆఫ్ హౌ మెనీ టర్మ్స్ బికమ్స్ ట్వంటీ ఎయిట్ అడుగుతున్న క్వశ్చన్ అండి హౌ మెనీ టర్మ్స్ సమ్ బికమ్స్ ట్వంటీ ఎయిట్ ఇన్ దిస్ ప్రోగ్రెషన్ దిస్ ఈస్ ప్రోగ్రెషన్ ఫోర్టీన్ లెవెన్ ఎయిట్ అండ్ స్వాన్ ఏ ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్టీన్ డిజ్ ఈక్వల్స్ టు దిస్ ఈస్ అర్థమెటిక్ ప్రొఫెషన్ లెవెన్ మైనస్ ఫోర్టీన్ ఈజ్ మైనస్ త్రీ మనం ఏం చేద్దామంటే సమ్ ఆఫ్ ఎన్ టర్మ్స్ ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ అని అజ్యూమ్ చేద్దాం అప్పుడు ఎన్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి దిస్ ఈస్ ఎన్ బై టూ ఇంటూ టు ఏ ప్లస్ ఎన్ మైనస్ వన్ ఇన్ టు టీస్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ ఓకే ఎన్ ఇంటూ ఏ అంటే ట్వంటీ ఎయిట్ అండి ఎన్ మైనస్ వన్ ఇంటూ మైనస్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ అండి ఓకే లోపల థర్టీ వన్ మైనస్ ఎన్ కదండి థర్టీ వన్ ఎన్ మైనస్ త్రీ ఎన్ స్కేర్ ఇజ్ ఈక్వల్స్ టు ఫిఫ్టీ సిక్స్ ఆ టూ ఇక్కడికి తెచ్చాం త్రీ ఎన్ స్కేర్ మైనస్ థర్టీ వన్ ఎన్ ప్లస్ ఫిఫ్టీ సిక్స్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో ఫ్యాక్టరైజేషన్ చూడండి త్రీ ఇంటూ ఫిఫ్టీ సిక్స్ అంటే వన్ సిక్స్టీ ఎయిట్ వన్ సిక్స్టీ ఎయిట్కి ఫ్యాక్టరైజేషన్ అండి త్రీ ఇంటూ ఫిఫ్టీ సిక్స్ మళ్ళీ ఫిఫ్టీ సిక్స్కి సెవెన్ ఇంటూ ఎయిట్ ట్వంటీ వన్ ఎయిట్ ట్వంటీ ఫోర్ సెవెన్ త్రీ ఎన్ స్కేర్ మైనస్ ట్వంటీ ఫోర్ ఎన్ మైనస్ సెవెన్ ఎన్ ప్లస్ ఫిఫ్టీ సిక్స్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో త్రీ ఎన్ టేకెన్ అవుట్ కామన్ ఎన్ మైనస్ ఎయిట్ మైనస్ సెవెన్ ఎన్ మైనస్ ఎయిట్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో సో ఎన్ ఇస్ ఈక్వల్స్ టు ఎయిట్ అండి ఎన్ఇజ్ ఈక్వల్స్ టు సెవెన్ బై త్రీ అవ్వకూడదు కదా సో దట్స్ వై సమ్ ఆఫ్ ఎయిట్ టర్మ్స్ ఈజ్ ట్వంటీ ఎయిట్ లేదు ట్వంటీ ఎయిట్ చిన్న నెంబరే కాబట్టి ప్రోగ్రెషన్ని కొన్ని టర్మ్స్ వరకు యాడ్ చేసుకుంటూ వెళ్దాం ఇక్కడి వరకు యాడ్ చేస్తే ఫోర్టీన్ ప్లస్ లెవెన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎయిట్ థర్టీ త్రీ ట్వంటీ ఎయిట్ రాలేదు దీని నెక్స్ట్ టర్మ్ థర్టీ త్రీ ప్లస్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ థర్టీ త్రీ థర్టీ ఎయిట్ దీని నెక్స్ట్ టర్మ్ ఫార్టీ దీని నెక్స్ట్ టర్మ్ మైనస్ త్రీ అంటే థర్టీ నైన్ దీని నెక్స్ట్ టర్మ్ థర్టీ ఫైవ్ ది నెక్స్ట్ టర్మ్ ట్వంటీ ఎయిట్ ఎస్ ఇక్కడి వరకు ట్వంటీ ఎయిట్ అవుతుంది చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అలా కూడా మనం ఆన్సర్ ఎయిట్ అని చెప్పగలమండి ఓకే ఇదేమో మ్యాథమెటికల్గా సాల్వ్ చేసాం ఇది లాజికల్గా చెప్పొచ్చండి ఎందుకంటే ట్వంటీ ఎయిట్ చిన్న నెంబరే కాబట్టి ప్రోగ్రెషన్ని కొంచెం రాసాం ఇంకొంచెం రాసాం యాడ్ చేసుకుంటూ టర్మ్స్ అన్ని యాడ్ చేసుకుంటూ ట్వంటీ ఎయిట్ ఎక్కడొస్తే అక్కడ స్టాప్ చేశాం ఈ స్టాప్ చేసిన దగ్గరికి కౌంట్ చేస్తే ఎన్ని టర్మ్స్ ఉన్నాయంటే ఎయిట్ టర్మ్స్ ఉన్నాయి రైట్ టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఎక్స్ ప్లస్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు జీరో మూలాల స్వభావము టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఎక్స్ ప్లస్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు జీరో కంపేర్ విత్ ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ ఈక్వల్స్ టు జీరో సో ఏ ఈజ్ ఈక్వల్స్ టు టూ b ఈక్వల్స్ టు మైనస్ ఫోర్ సిఇజ్ ఈక్వల్స్ టు త్రీ డెల్టా ఫైండ్ అవుట్ చేస్తే మూలాల స్వభావం చెప్పొచ్చండి బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ కదండి సిక్స్టీన్ మైనస్ ట్వంటీ ఫోర్ మైనస్ ఎయిట్ లెస్ దెన్ జీరో సో delta లెస్ దెన్ జీరో వచ్చింది అంటే roots are imaginary, roots are imaginary, కల్పిత సంఖ్యలు అండి లేదా సంకీర్ణ సంఖ్యలు అండి ఓకే కల్పిత సంఖ్యలు అనొచ్చు సంకీర్ణ సంఖ్యలు అనొచ్చు మూలాలు మరి ఆప్షన్స్లో వాస్తవాలు సమానాలు కాదండి వాస్తవాలు అసమానాలు కాదండి వాస్తవాలు కాదు అనడం రైట్ అండి కరణీయ సంఖ్యలు కాదండి ఓకే మనకు డైరెక్ట్గా కల్పిత సంఖ్యలు సంకీర్ణ సంఖ్యలను ఇవ్వకుండా నాట్ రియల్ నెంబర్స్ అని ఇచ్చారు చూడండి not reality okay nature of the roots is imaginary next problem sine theta is equal to cos theta then sine theta into cos theta is equal to how much sine theta is equals to cos theta one of the theta value one of the theta value 45 degrees okay sine theta into cos theta is equals to సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇంటూ 45 ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వన్ బై రూట్ టూ ఇంటూ వన్ బై రూట్ టూ దట్ by వన్ బై టూ సో నేను వన్ ఆఫ్ ద వాల్యూ అన్నాను దేర్ ఆర్ సో many values మీరు ఏ యాంగిల్ తీసుకున్నా ఫైనల్గా ఆన్సర్ వన్ బై టూనే వస్తుంది రైట్ సింపుల్ ప్రాబ్లం అండి ట్రికనామెట్రీ నుంచి బిందువులు క్యాపిటల్ ఏ క్యాపిటల్ b p మరియు క్యూ అయినా क्रिंद वाटी सत्यम कैपिटल ए कैपिटल बी कैपिटल पी कैपिटल क्यू आर फोर पॉइंट्स गिवन विच ऑफ द फॉलोइंग इज करेक्ट वंस यू डू अब्जर्व द ऑप्शंस ऑल ऑप्शंस आर इनवॉल्विंग ए बी एंड पी क्यू ए बी स्टैंड्स फॉर डिस्टेंस बिटवीन ए एंड बी पी क्यू स्टैंड्स फॉर डिस्टेंस बिटवीन पी एंड क्यू सो वी नो वेरी वेल दैट Distance between the points x1 y1 and x2 y2 is under root x2 minus x1 whole square plus y2 minus y1 whole square. So that's why in order to find a b under root x2 minus x1 whole square plus y2 minus y1 whole square, 8 minus 4 whole square and 4 square that is 4. P Q డిస్టెన్స్ బిట్వీన్ పి అండ్ క్యూ మైనస్ ఫోర్ మైనస్ ఎయిట్ హోల్ స్కేర్ ప్లస్ త్రీ మైనస్ త్రీ హోల్ స్కేర్ దిస్ ఇస్ ట్వెల్వ్ స్కేర్ ట్వెల్వ్ నౌ ట్వెల్వ్ కెన్ బి రిటన్ యాస్ ఫోర్ ఇంటూ త్రీ ఆర్ త్రీ ఇంటూ ఫోర్ త్రీ ఇంటూ ఫోర్ కెన్ బి రిటన్ యాస్ ఏబి సో పీ క్యూ ఈజ్ ఈక్వల్స్ టు త్రీ ఏబి రైట్ ఆన్సర్ అండి పీక్యూ ఈజ్ ఈక్వల్స్ టు త్రీ can క్యాన్ బి సీన్ ఇన్ థర్డ్ ఆప్షన్ సింపుల్ క్వశ్చన్ జస్ట్ డిస్టెన్స్ బిట్వీన్ టూ పాయింట్స్ అండి ఇది ఒక మంచి క్వశ్చన్ చూడండి తీరం స్టేట్మెంట్ గుర్తుంటేనే చేయగలుగుతాము ఏబిసిడి చతుర్భుజములో అన్ని భుజాలను తాకే విధంగా ఒక వృత్తం అంతర్లిఖించబడింది AB ఈజ్ ఈక్వల్ టు సిక్స్ సెంటీమీటర్ ఈక్వల్స్ టు ఎయిట్ సెంటీమీటర్ సిడి cm. ఈక్వల్స్ టు నైన్ సెంటీమీటర్ అయిన చతుర్భుజం చుట్టు కొలత ఎంత ఇంగ్లీష్ మీడియం లో చూడండి ఎ సర్కిల్ ఈజ్ ఇన్స్క్రైబ్డ్ ఇన్ ఏ క్వాడ్రిలేటరల్ సచ్ దట్ ఇట్ టచ్ ఆల్ ద ఫోర్ సైడ్స్ ఆఫ్ క్వాడ్రిలేటరల్ ABCD. ఇన్ దట్ AB సిక్స్ సెంటీమీటర్ BC ఎయిట్ cm, सीडी नईन से देरीमीटर आफ द द ऑफ़ क्वाडीटरल देरीमीटर आफ् क्वाडलेटरल ओके कैपिटल ए कैपिटल बी कैपिटल सी कैपिटल डी एबी सिक्स सेंटीमीटर इधर टच्वाली एक्स सेंटीमीटर BC 8 centimeter, CD 9 centimeter. We don't know this. In order to find the perimeter of a quadrilateral, we should know all the all the four sides' lengths. Okay. We know very well that AB plus CD is equals to BC plus AD. BC plus AD. వై సర్కిల్ టచెస్ ఆల్ ద ఫోర్ సైడ్స్ ఆఫ్ ఎక్వర్డలేటరల్ దిస్ ఈస్ ద తీరం స్టేట్మెంట్ సమ్ ఆఫ్ ద పేర్స్ ఆఫ్ ఆపోజిట్ సైడ్స్ ఆర్ ఈక్వల్ ఈ రెండు ఆపోజిట్ సైడ్స్ని యాడ్ చేస్తే ఎంతైతే వస్తుందో ఈ రెండు ఆపోజిట్ సైడ్స్ని యాడ్ చేస్తే అంతే వస్తుంది సో పెరిమీటర్ ఈస్ ఈక్వల్స్ టు చుట్టుకొలత ఈజ్ ఈక్వల్స్ టు చుట్టుకొలత అంటే అన్ని భుజాల మొత్తం కదండి వి నో వెరీ వెల్ దాట్ ఏబి ప్లస్ సిడి ఏబి ప్లస్ సిడీ చూడండి ఏబి ప్లస్ సిడీ గివెన్ యాస్ సిక్స్ ప్లస్ నైన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్ బీసీ ప్లస్ ఏడి ఇస్ ఆల్సో ఫిఫ్టీన్ సెంటీమీటర్ ప్లస్ ఇస్ థర్టీ సెంటీమీటర్ సపరేట్గా ఏడీ ఫైండ్అవుట్ చేయాల్సిన అవసరం లేదండి ఒకవేళ ఏడీ ఫైండ్అవుట్ చేయాలనుకున్నా సిక్స్ ప్లస్ నైన్ ఫిఫ్టీన్ కాబట్టి ఎయిట్ ప్లస్ సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది ఇది సెవెన్ అయ్యి ఉండాలి సో పేర్స్ ఆఫ్ సమ్ సమ్ ఆఫ్ ఆఫ్ ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్ రైట్ త్రీ ఎక్స్ ప్లస్ ఫోర్ వై మైనస్ ట్వల్వ్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో సరళ రేఖ నిరూపకాక్షాలతో ఏర్పరిచే త్రిభుజము యొక్క గురుత్వ కేంద్రం ద సెంట్రాయిడ్ ఆఫ్ ఎ ట్రాంగిల్ ఫార్మ్డ్ బై ద ట్రాంగిల్ ద సెంట్రాయిడ్ ఆఫ్ ఏ ట్రాంగిల్ ఫార్మ్డ్ బై ద లైన్ త్రీ ఎక్స్ ప్లస్ ఫోర్ వై మైనస్ ట్వెల్వ్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో విత్ కోఆర్డినెట్ యాక్సెస్ కోఆర్డినెట్ యాక్సెస్తో ఈ స్ట్రైట్ లైన్ అట ఒక ట్రయాంగిల్ని ఫామ్ చేస్తుందట వాట్ ఈస్ ద సెంట్రాయిడ్ ఆఫ్ దట్ ట్రాయాంగిల్ అంటున్నారండి ఓకే దిస్ ఈస్ క్యాపిటల్ ఏ దిస్ ఈజ్ క్యాపిటల్ బి However, it is origin. Chudandi, 3x plus 4y is equals to 12. Andi, then both sides 12 to divide cheste, x by 4 plus y by 3 is equals to 1. Andi, this is x intercept, this is y intercept. It's x intercept 4 means capital A point coordinates 4, 0, y intercept 3. This is 0, 3. एक्स वन वै वन एक्स टू वै टू एक्स थ्री वै थ्री सेंट्रॉइड वी नो थ्री वर्टिसेस ऑफ़ ये ट्रैंग एक्स वन प्लस एक्स टू प्लस एक्स थ्री बै थ्री वाई वन प्लस वाई टू प्लस वाई थ्री बै थ्री जीरो प्लस फोर प्लस जीरो बै थ्री अटे फोर बै थ्री जीरो प्लस थ्री प्लस जीरो बै थ्री थ्री बै थ्री विच इज फोर बै थ्री काम वन ఫోర్ బై త్రీ కామ్ ఆఫ్ వన్ కెన్ బి సీన్ ఇన్ ఆప్షన్ ఫోర్ సింపుల్ అండి స్ట్రైట్ లైన్ని ఇంటర్సెప్ట్ ఫామ్లోకి కన్వర్ట్ చేస్తే ఆల్ ద వర్టిసెస్ ఆర్ కమింగ్ టు నో వీ కెన్ ఫైండ్ ఈజీలీ సెంట్రైడ్ ఆఫ్ యర్ ట్రాంగిల్ రైట్ నెక్స్ట్ ప్రాబ్లం ముప్పై మీటర్ల ఎత్తుగల ఒక గోపురము పైభాగాన్ని దానికి ఇరువైపులా ఉన్న ఇద్దరు వ్యక్తులు థర్టీ డిగ్రీస్ నుండి సిక్స్టీ డిగ్రీస్ ఊర్ధ్వకోణాలలో పరిశీలించారు ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య దూరం ఎంత ఓకే టూ పర్సన్స్ హూ ఆర్ స్టాండింగ్ ఆన్ ఏ లెవెల్ గ్రౌండ్ దే హ్యావ్ అబ్జర్వ్డ్ ఎ టెంపుల్ టవర్ ఆఫ్ హైట్ థర్టీ మీటర్ ఆర్ ఎ సెల్ టవర్ ఆర్ ఎ పోల్ సో విచ్ ఎవర్ ఇట్ ఆర్ ఎ ట్రీ దే హ్ అబ్జర్వ్డ్ అట్ అన్ యాంగిల్స్ థర్టీ డిగ్రీస్ అండ్ సిక్స్టీ డిగ్రీస్ దెన్ వాట్ ఈస్ ద డిస్టెన్స్ బిట్వీన్ టూ అబ్జర్వర్స్ ఓకే ఇది గోపుర శిఖరం అండి థర్టీ మీటర్స్ దిస్ ఈజ్ ఎ లెవెల్ గ్రౌండ్ అండి దేర్ ఆర్ టూ పర్సన్స్ క్యాపిటల్ ఏ క్యాపిటల్ b ఓకే లెట్ ఇట్ బి సి అండ్ d ఓకే దగ్గరగా ఉన్నవాడు ఎక్కువ కోణంతో చూస్తాడు దూరంగా ఉన్నవాడు తక్కువ కోణంతో చూస్తాడు ఇది సిక్స్టీ డిగ్రీస్ అండి నైంటీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ సో దీని గురించి మనము ఒక షార్ట్ కట్ మాట్లాడుకోవడం జరిగిందండి మన యాప్లో హైట్స్ అండ్ డిస్టెన్సెస్ కాన్సెప్ట్లో థర్టీ డిగ్రీస్ సిక్స్టీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు థర్టీ డిగ్రీస్కి ఆపోజిట్ సైడ్ ఎక్స్ అన్నాము సిక్స్టీకి ఎక్స్ రూట్ త్రీ అన్నాము ఇది టూ ఎక్స్ అన్నాము అంతే దీంతో ఈ హైట్స్ అండ్ డిస్టెన్సెస్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయొచ్చండి డెడ్ ఈజీగా ఎలాంటి ట్రిగనామెట్రిక్ కాన్సెప్ట్ వాడకుండా ఓకే అదే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నప్పుడు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయితే ఇది ఎక్స్ ఇది ఎక్స్ ఇది ఎక్స్ రూట్ టూ అండి సో ఎందుకు వచ్చిందో కూడా ఇవి ఎందుకు వచ్చాయో కూడా మనం డిస్కస్ చేసామండి ఎప్పుడైనా చూడండి థర్టీ డిగ్రీస్ అంటే సైన్ థర్టీ డిగ్రీస్ ఆపోజిట్ బై హైపాచునస్ వన్ బై టూ రావాలి కదా అంటే ఇది ఎక్స్ అయితే ఇది టూ ఎక్స్ అవ్వాల్సిందే కాస్ థర్టీ డిగ్రీస్ అంటే రూట్ త్రీ బై టూ రావాలి కదా ఇది బై ఇది చేస్తే రూట్ త్రీ బై టూ రావాలి అదే టెన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ చేస్తే ఆపోజిట్ బై అడ్జస్ట్ వన్ రావాలి కదా అందుకే ఎక్స్ ఎక్స్ సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ చేస్తే ఇది బై ఇది వన్ బై రూట్ టూ రావాలి కదా అందుకే ఇది ఎక్స్ అయితే ఇది ఎక్స్ రూట్ టూ సో దాని ప్రకారము ఇక్కడ టూ యాంగిల్ ట్రయాంగిల్స్ ఉన్నాయండి ఇది థర్టీ ఇది నైంటీ అయితే ఇది సిక్స్టీ థర్టీకి ఆపోజిట్ ఎక్స్ అండి సిక్స్టీకి ఆపోజిట్ ఎక్స్ రూట్ త్రీ అండి ఇది టూ ఎక్స్ అండి ఇక్కడ కూడా టూ రైట్ రైటాంగిల్ ట్రాంగిల్స్ ఉన్నాయండి థర్టీకి ఆపోజిట్ వై ఆల్రెడీ ఎక్స్ వాడేశాం కాబట్టి సిక్స్టీకి ఆపోజిట్ వై రూట్ త్రీ ఏది ఈ ట్రాంగిల్లో సిక్స్టీకి ఆపోజిట్ వై రూట్ త్రీ ఆల్రెడీ దీన్ని ఎక్స్ అన్నాము ఇది టూ వై సో ఇద్దరు వ్యక్తుల మధ్య దూరం అంటే వై ప్లస్ ఎక్స్ రూట్ త్రీ కానీ ఆల్రెడీ వీ నో దాట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు వై రూట్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు థర్టీ మీటర్స్ ఇది ఇదే ఎక్స్ ఇదే వై రూట్ త్రీ అన్నాం ఓకే చూడండి ఇద్దరు వ్యక్తుల మధ్య దూరం అంటే ఏ నుండి బీకి గల దూరం వై ప్లస్ ఎక్స్ రూట్ త్రీ వై అంటే థర్టీ బై రూట్ త్రీ ఎక్స్ అంటే థర్టీ రూట్ త్రీ క్యాన్సిల్ చేస్తే టెన్ ఇన్ టూ త్రీ రాయొచ్చు కాబట్టి టెన్ రూట్ త్రీ ప్లస్ థర్టీ రూట్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు ఫార్టీ రూట్ త్రీ మీటర్స్ ఆన్సర్ అండి ఫార్టీ రూట్ త్రీ ఫస్ట్ ఆప్షన్లో కనిపిస్తుంది మనకు లేదంటే సైన్ కాస్ టాన్ అవి వాడి కూడా చేయొచ్చు కాకపోతే ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి ఎంత తొందరగా సాల్వ్ చేయగలిగితే అంత తొందరగా చేయాలండి ఆ మెథడ్ ఫాలో అవ్వాలండి రైట్ ఎయిట్ కామా సిక్స్ మరియు ఎక్స్ కామా టూ బిందువుల గుండా పోయే రేఖ వాలు ఫోర్ అయిన ఎక్స్ విలువ ఇఫ్ ద స్లోప్ ఆఫ్ ద లైన్ జాయినింగ్ ద పాయింట్స్ ఎయిట్ కామా సిక్స్ ఎక్స్ కామా టూ ఈస్ ఫోర్ ఎమ్ స్లోప్ ఆఫ్ య స్ట్రైట్ లైన్ వెన్ వీ నో టూ పాయింట్స్ ఈజ్ ఫోర్ అన్నాడు ఇక్కడ ఇది ఎక్స్ వన్ వై వన్ అనండి ఇది ఎక్స్ టు వై టూ అని అండి సో వై టూ మైనస్ వై వన్ అంటే టూ మైనస్ సిక్స్ ఎక్స్ టూ మైనస్ ఎక్స్ వన్ అంటే ఎక్స్ మైనస్ ఎయిట్ ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ సో టూ మైనస్ సిక్స్ అంటే మైనస్ ఫోర్ ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ ఎక్స్ మైనస్ థర్టీ టూ ఫోర్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు థర్టీ టూ మైనస్ ఫోర్ అంటే ట్వంటీ ఎయిట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు ట్వంటీ ఎయిట్ బై ఫోర్ అంటే సెవెన్ అండి ఎక్కడుందో చూడండి థర్డ్ ఆప్షన్లో కనిపిస్తుందండి రైట్ నెక్స్ట్ ప్రాబ్లం ఆర్ గివెన్ బిందువులు శీర్షాలు గాగల త్రిభుజ వైశాల్యము త్రిభుజ వైశాల్యం ఎక్స్ వన్ వై వన్ ఎక్స్ టూ వై టూ ఎక్స్ త్రీ వై త్రీ సో ఏరియా ఆఫ్ ట్రాంగిల్ హాఫ్ మాడ్ మీకు ఒకవేళ ఫార్ములా గుర్తు లేకపోతే ముందు ఇలా రాయండి త్రిభుజం కాబట్టి త్రీ టైమ్స్ రాయండి ఆ తర్వాత సఫిక్సెస్ ఫస్ట్ టర్మ్కి వన్ టూ త్రీ ఇవ్వండి తర్వాత టూతో స్టార్ట్ చేయండి టూ త్రీ వన్ తర్వాత త్రీతో స్టార్ట్ చేయండి త్రీ వన్ టూ ఇప్పుడు సబ్స్ట్యూట్ చేస్తే హాఫ్ మాడ్యులస్ ఎక్స్ వన్ అంటే మైనస్ ఫోర్ ఇంటూ వై టూ మైనస్ వై త్రీ మైనస్ సిక్స్ మైనస్ ఫైవ్ ఎక్స్ టూ మైనస్ వన్ ఇంటూ వై త్రీ మైనస్ వై వన్ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎక్స్ త్రీ ఫోర్ అండి వై వన్ మైనస్ వై టూ మైనస్ ఫైవ్ ప్లస్ సిక్స్ అండి ఏమొస్తుందో చూడండి హాఫ్ మాడ్యులస్ మైనస్ లెవెన్ ఇంటూ మైనస్ ఫోర్ అంటే ఫార్టీ ఫోర్ మైనస్ టెన్ సిక్స్ మైనస్ ఫైవ్ అంటే వన్ అండి ప్లస్ ఫోర్ ఫార్టీ ఎయిట్ మైనస్ టెన్ అంటే థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ బై టూ అంటే నైన్టీన్ అండి ఓకే మనకు ఒకనొక వర్టెక్స్ని ఆరిజిన్ చేసి ఏరియా ఫైండ్ అవుట్ చేయడం కూడా తెలుసు కాకపోతే ఆరిజిన్ చేయడానికి ఎంత టైం అయితే పడుతుందో క్యాలిక్యులేట్ చేయడానికి కూడా అంతే టైం పడుతుంది ఆరిజిన్ వచ్చిన తర్వాత ఫార్ములా ఈజీ కానీ ఆరిజిన్ రావడానికి క్యాలిక్యులేషన్ ఇంపార్టెంటే సో బెటర్ ఇది ఫాలో అయినా ఓకే ఈజీగానే వచ్చేస్తున్నాను సార్ ఫార్ములా ఒకవేళ గుర్తు లేకపోతే ఈ విధంగా గుర్తుపెట్టుకోండి వన్ టూ త్రీ రాయండి వన్తో స్టార్ట్ చేసి టూతో స్టార్ట్ చేసి సైక్లిక్ ఆర్డర్ టూ త్రీ వన్ త్రీతో స్టార్ట్ చేసి సైక్లిక్ ఆర్డర్ త్రీ వన్ టూ ఓకే ఈజీ టు రిమెంబర్ ఫార్ములా ఎన్ ఆఫ్ ఏ ఈజ్ ఈక్వల్ టు సెవెన్ ఎన్ ఆఫ్ బి ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ మరియు బీ సబ్సెట్ ఏ అయినా ఏ యూనియన్ బి అంటున్నాడు చూడండి నేను ఏ ఏమంటానంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అంటానండి అప్పుడు ఆఫ్ ఏ నెంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇన్ ఏ సెవెనే కదండి బీనేమంటానంటే వన్ టూ త్రీ ఫోర్ అంటానండి ఎందుకంటే బి సబ్సెట్ అన్నాడు కాబట్టి బిలో ఉండే ఎలిమెంట్స్ అన్ని ఏలో ఉండాలి ఇప్పుడు ఆఫ్ ఏ యూనియన్ బి అడిగాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ యూనియన్ బి ఫైండ్ అవుట్ చేస్తే ఏనే వచ్చింది చూడండి అంటే ఎన్ఆనియన్ బి ఈజ్ ఈక్వల్స్ టు ఎన్ఆ దట్ ఈజ్ ఈక్వల్స్ టు సెవెన్ అంటే వెన్ ఎవర్ బి సబ్సెట్ ఏ ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బి ఈజ్ ఈక్వల్స్ టు ఎన్ఆ ఇది ఒక ప్రాపర్టీ యాక్చువల్గా డైరెక్ట్గా ఆన్సర్ చెప్పచ్చు అది ఎలా వచ్చిందో చూపించాను నేను మీకు అంతే ఓకే సో ఇవి కొన్ని మోడల్స్ అండి సో మరి ఇలాంటి క్వశ్చన్స్కి సంబంధించిన వీడియో క్లాసెస్ కావాలంటే టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేయాలి అంటే ఏపీడీఎస్సి వాళ్ళైతే తెలంగాణ డిఎస్సి గురుకులకి టెస్ట్ సిరీస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత స్టార్ట్ అవుతుందండి సో ఏపీడిఎస్సి వాళ్ళకైతే టెస్ట్ సిరీస్ మెథడాలజీ కంటెంట్కి సంబంధించి సపరేట్ సపరేట్ మెథడాలజీ కంటెంట్ ఫోర్ నైంటీ నైన్ మెథడాలజీ ఫోర్ నైంటీ నైన్ రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి సెవెన్ నైంటీ నైన్కే వస్తుందండి సో ఇది కంటెంట్ టెస్ట్ సిరీస్ ఇది మెథడాలజీ టెస్ట్ సిరీస్ అండి ఓకే చూడండి మనకి టెస్ట్ సిరీస్లో ఎక్స్ప్లెనేషన్ వీడియో ఉంటుంది ఎవ్రీ టెస్ట్కి పీడిఎఫ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి చూడండి మీరు ఈరోజు బై చేసినా కూడా ప్రీవియస్ టెస్ట్లు అన్నీ రాసుకునే వీలుంటుంది మీ ర్యాంకు కూడా క్యాలిక్యులేట్ అవుతుంది అక్కడ సో మనం ప్రిపరేషన్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో మనం ప్రిపేర్ అయింది మనల్ని మనము టెస్ట్ చేసుకోవడానికి టెస్టులు టెస్టులు అటెంప్ట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి సో మీరు ఎన్ని ప్లాట్ఫామ్స్లో టెస్టులు రాసినా అది మీకు ప్లస్ పాయింటే అవుతుంది తప్ప దానివల్ల ఎలాంటి లాస్ లేదండి ఇలా టెస్టులు రాస్తూ రాస్తూ ఉన్నప్పుడు చాలా వరకు ఏమవుతుంది అంటే క్వశ్చన్ చూడగానే ఆన్సర్ పెట్టే స్టేజ్కి వచ్చేస్తాం మనం ఓకే సో ఈ టెస్టులు మాత్రమే కాకుండా ఇంకా కాన్సెప్చువల్ వీడియోస్ కావాలి అంటే గూగుల్ స్టోర్ నుండి శ్రీనివాస అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి మీకు గూగుల్ స్టోర్లోకి వెళ్ళగానే ఈ లోగోతో కనిపిస్తుందండి శ్రీనివాస అకాడమీ ద రైట్ వే టు సక్సెస్ అనే క్యాప్షన్తో ఉన్న లోగో కనిపిస్తూ ఉంది అది గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి ఆ డౌన్లోడ్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి సో ఆ యాప్కి సంబంధించిన లింక్ ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద ఇవ్వడం జరుగుతుందండి సో మరింత ఆలస్యం వెంటనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి మీ మీ కోర్సులకు సంబంధించిన క్లాసెస్ అక్కడ ఉన్నాయి ఆ వీడియో క్లాసెస్కి సంబంధించిన ప్యాకేజెస్ మంచి ఆఫర్స్తో ఉన్నాయి వాటిని పర్చేస్ చేయండి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి విజేతలకండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా